హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో నాకు తెలిసిన ఒక స్టోరీని మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ట్వంటీ ఇయర్స్ అగో నేను ఐటీలో జాబ్ చేస్తున్నప్పుడు రాధిక అని నా కాలేజ్ ఫ్రెండ్ ఉండేది. అప్పుడే చదువు అయిపోయి ఫస్ట్ జాబ్ వెలగబెడుతున్నాం కాబట్టి ఇంట్లో పెళ్లి సంబంధాలు గట్రా చూడ్డాలు, వాటి వివరాలు గట్రా మా ఫ్రెండ్స్ అందరికీ స్మాల్ టాక్స్లో దొరుకుతూ ఉండేవి. అందరివి ఏవో కొన్ని సహజమైన ఆశలు, తగిన ఎంతనో ఇంతనో ఇలా నార్మల్ ఆశలు. అయితే ఈ రాధిక కండిషన్ వేరుగా ఉండేవి. తన తల్లిదండ్రులతో ఖచ్చితంగా చెబుతూ ఉండేది, అబ్బాయి తన తల్లిదండ్రులకి ఒక్కడే సంతానం అయి ఉండాలి, అమెరికాలో జాబ్ ఉండాలి, మిగతా కండిషన్స్లో ఏవి కలిసినా కలవకపోయినా పెద్ద పట్టించుకోను, కానీ ఈ రెండు తప్పనిసరి అని. అమెరికా భర్త కావాలనుకోవడం అండర్స్టాండబుల్, కానీ ఈ ఒక్కడే కొడుకు కండిషన్ ఎందుకని అడిగితే తర్వాత తర్వాత ఆస్తి పంపకాలు, వాటాలు, తల్లిదండ్రులను ఎవరు చూసుకోవాలి లాంటి టెన్షన్స్, ఆడపడుచు తోడికోడలతో డొమెస్టిక్ ప్రాబ్లమ్స్, ఇలాంటి చిరాకులు పరాకులు లేకుండా ఉండటానికట. వీళ్ళకి అమెరికా సిటిజన్షిప్ వచ్చాక అత్తామామలకి కూడా గ్రీన్ కార్డ్స్ ఇప్పించేసి తమ దగ్గరే ఉంచేసుకు కుంటుందంట. ఇంకా పెళ్ళి కొడుకు దొరకలేదు, అప్పుడే అమెరికా సిటిజన్షిప్, అత్తామామలకి గ్రీన్ కార్డ్స్ అని ప్లాన్ చేస్తుంది. ఎంత ఫార్వర్డ్ ప్లానింగ్. ఈ రాధిక అమెరికా వెళ్తే వెనక్కి రాధిక అంటే మళ్ళీ ఇండియాకి రాదని అని తన ప్రాసతో జోకులేసేవాళ్ళం. తన కండిషన్స్ మీద ఎంత గట్టిగా ఉందంటే ఎన్నో మంచి సంబంధాలు కేవలం అబ్బాయికి అన్నో తమ్ముడో చెల్లో అక్కో ఉన్నారనుకో అమెరికా జాబ్ కాదనో తిరగొట్టేది. తన తల్లిదండ్రులు ఎంత నచ్చజెప్పాలని చూసినా కూడా మొత్తానికి ఎలాగో ప్రయాసపడి అలాంటి సంబంధాన్ని తీసుకొచ్చి అంగరంగ వైభవంగా పెళ్లి చేసి అమెరికా పంపించారు. ఓ రెండేళ్ల తర్వాత పిల్లల కోసం ప్లాన్ చేస్తే ఎంతకీ అవ్వలేదు. ఎన్నో ఏళ్ల డాక్టర్లు మందులు ఎన్ని చేసినా ఉపయోగం లేదు. కాస్త వివరాల్లోకి వెళ్తే ఆమె భర్త తల్లిదండ్రులు మేనరికమంట. ఎన్నో ఏళ్ల మందులు మాకులు తిని ఒకడిని కనగలిగారు. తర్వాతిక ఎంత ప్రయత్నించినా మరి వాళ్ళకి పిల్లలు కలగలేదు. అదృష్టం మేనరికమైనా ఏ లే ఏమీ లేకుండా ఉన్నాడు. బాగా చదువుకొని పైకొచ్చాడు. మంచి కుటుంబం. రాధికకి కావలసిన అర్హతలు కూడా ఉండడంతో ఆనందంగా పెళ్లి చేశారు. ఇప్పుడు ఆ పిల్లలు కలగకపోవడం అనేది వంశపారంపర్యంగా వీరికి కూడా జరిగింది. దీంతో ఎంతో ఖర్చు పెట్టుకొని ఐవీఎఫ్ ద్వారా ప్రయత్నించి ఎన్నో ప్రయత్నాలు, ఎంతో ఖర్చు తర్వాత ఒకేసారి ఇద్దరు కవలల అబ్బాయిల్ని కన్నది. కథ ఇక్కడితో సుఖాంతం అవ్వలేదు. నిజానికి అప్పుడే మొదలైంది. ఈలోపు ఈ స్ట్రెస్తో ఇండియాలో మామగారికి రెండు గుండె ఆపరేషన్స్, స్టెంట్లు వేశారు. ఆయన్ని చూసుకుంటూ అత్తగారు, ఆవిడికి బీపీ, షుగర్, మామగారు విమాన ప్రయాణాలు చేయకూడదు. ఆయన్ని వదిలి అత్తగారు రారు. ఇద్దరు పసివాళ్ళని ఒకేసారి సాయం లేకుండా జాబ్ చేస్తూ అమెరికాలో సాకటం చాలా చాలా కష్టం. కొన్నాళ్ళు అమ్మ వాళ్ళతో, కొన్నాళ్ళు హెల్పర్ని పెట్టుకొని, కొన్నాళ్ళు తనే ఇండియా వచ్చి ఉండి, ఇలా తన పాట్లు మామూలుగా లేవు. పిల్లలు ఎదుగుతున్నారు, వాళ్ళ ఎదుగుదల చూడకుండానే పోయేటట్టున్నామని ఈలోపు అత్త మామలు నిరసన. కొడుకు తమని దగ్గరుండి చూసుకుంటే బాగుంటుందని, తమ వారసులు ముద్దు ముచ్చట్లు చూడాలనే అతి సాధారణ కోరిక వాళ్ళది. అమెరికాలోనే స్థిరపడాలన్న కోరిక రాధికది. కానీ అత్తమామలు తన దగ్గరకు వచ్చి ఉండలేని పరిస్థితి. ఇక విధిలేక తమ అమెరికన్ సిటిజన్షిప్ని వదులుకొని, తన జాబ్ వదులుకొని మొత్తం కుటుంబం అత్తమామల దగ్గరికి వెళ్ళిపోయారు. ఎంత చేస్తే అత్తమామలు మా ఆరోగ్యాలే అంతంత మాత్రం అని చెప్పి కాస్త కూడా పిల్లల పెంపకంలో సహకరించక వీళ్ళని విడిగా వేరే ఉండమన్నారంట. బుద్ధి పుట్టినప్పుడల్లా వచ్చి కాసేపు పిల్లలతో ఆడుకొని వెళ్ళిపోయేవారంట. ఆరోగ్యం బాగాలేనప్పుడు వచ్చి వీళ్ళ దగ్గర ఉంటారు. రాధిక అప్పుడప్పుడు వాపోతూ ఉంటుంది, వాళ్ళ ఆయనకి ఇంకో తోబుట్టువు ఉండుంటే ఇలాంటి ఇబ్బందులు వచ్చుండేవి కాదు కదా అని. ఎవరిది తప్పు లేదు, అందరూ మంచివాళ్లే, కానీ అందరూ ఇబ్బందులు పడ్డారు, ఇంకా పడుతూనే ఉన్నారు. Thank you for watching అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.